ఉన్నాయి. ఆయన రెండవ రాకడలో ఏమండి, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుటకు ఆయన త్వరగా రానయ్యున్నాడు. ఆయన పౌరుషము కలిగినటువంటి దేవుడు, ఆయన రోషము కలిగినటువంటి దేవుడు. ఎవడు ఏమి విత్తుతాడో అది ఖచ్చితంగా కోసేస్తాడు. హల్లెలూయా. ఈ విషయాన్ని ప్రియులారా ఒక సంగతి మర్చిపోవద్దు, ఈ సంగతి గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనండి. అప్పుడు మీకు ఏం కలుగుతుందండి? నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. మిమ్మును కాపు చేయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి. వారు చేయు బోరధ్వని విడపరుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్య జనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము. భూలోకమా వినుము, నా జనులు నా మాట వినుకున్నారు, నా ధర్మశాస్త్రము విమర్శించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను. ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను, దేవుని యొక్క ఉగ్రత రానయ్యున్నది, దేవుని ఉగ్రత రానయ్యున్నది. కానీ దేవుడిచ్చేటువంటి గొప్ప అవకాశం ఏంటి తెలుసా? ఇప్పుడైనా నీ పాపాలను నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే నువ్వు కనికరించబడతావు, ఉగ్రత నుంచి తప్పించబడతావు, నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు. కాబట్టి అలాగ మన పాపాలను ఒప్పుకుందాం, మన తప్పిదాలను ఒప్పుకుందాం. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడండి. ఆయన గొప్ప దేవుడు కాబట్టే, ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే ఆయన ఇలాగు నేను వీళ్ళని శిక్షించుకుంటూ పోతే వీళ్ళ మిగలరనే సంగతి తెలుసుకుని ఆయనే ఏమండి తన్ను తాను రిక్తునిగా చేసుకుని, ఏమండి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఏమండి కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు నీ యొక్క నా యొక్క పాపముల నిమిత్తము ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు నా యేసయ్యా. ఈ విషయాన్ని తెలుసుకుని మేలు కలుగు మార్గమేదో తెలుసుకుని నెమ్మదిగా సర్వలోకము ఉండాలని చెప్పి ఈ మాటను మేము ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి తెలుసుకొనండి, మేలు కలుగు మార్గంలోనికి రండి, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించబడండి. మీ పాపములు ఒప్పుకుని విడిచిపెడితే కనికరించబడతారు. అట్టి కృపాధన్యత ప్రభువు వారు ఈ మాటలు విన వారందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.